నమస్తే ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మనం చూసుకుంటే శ్రీరామ శోభాయాత్ర జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క శోభాయాత్రలో అప్సరా హాల్ దగ్గర ఉన్న టీడీపీ ఆఫీస్ దగ్గర మనం చూసుకుంటే కానీ అందరికీ ఉదయాన్నే టిఫిన్ పెట్టడం జరిగిందనమాట. చూడండి ఏం పెడతారో మీకు చూపిస్తానన్నమాట. నాకైతే అక్కడ వడలు కనపడుతూ ఉన్నాయన్నమాట. అలాగే ఉప్మా పెడతారని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. తిని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తానన్నమాట. మీరు ఏమన్నా అనుకోండి, దేవుడి దగ్గర చేసిన ప్రసాదం కానీ అన్నదానం కానీ దానికి వచ్చిన టేస్టు ఇంకా మీరు ఎంత పెద్ద మంచి వంట మనిషిని చెఫ్ను పిలిపించినా కానీ చేసినా కానీ అది ఆ టేస్ట్ రాదనమాట. ఎందుకో దేవుడి దగ్గర ప్రసాదము, దేవుడి దగ్గర అన్నదానం అంటే నాకు ఇష్టం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు రుచి చూడరు, వాసన చూడరు, ఏం తెలియకుండా అన్నీ అందాజుగా చేస్తారు. మన రాజగోపాల్ రెడ్డి అన్న అలాగే వాళ్ళ యొక్క బృందం మనం చూసుకుంటే కానీ వాళ్ళు మొత్తం ఈ యొక్క టిఫిన్ అయితే అరేంజ్మెంట్ చేయడం జరిగింది, భక్తులందరికీ ఇబ్బంది లేకుండా. చూడండి వేడి వేడిగా వడలు అయితే పెడుతూ ఉన్నారు. అవి వచ్చేసి వడ, ఇది చూడండి ఉప్మా చట్నీ. నాకు తెలిసి పద్దన పూట ఏదైనా టిఫిన్ తినాలనుకుంటే కానీ ఉప్మా చట్నీ వడ ఉంటే కానీ ఇంకా ఏది అవసరం లేదన్నమాట. చూడండి వేడి వేడిగా ఉంది ఉప్మా, దాంట్లోకి వడ పెడుతున్నారు, చట్నీ వేస్తున్నారు. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. అందరూ శ్రీరాముడి శోభయాత్ర అయితే బయలుదేరింది. అందరూ ఒక్కొక్కరుగా వచ్చేసి టిఫిన్ అయితే పెట్టించుకుంటూ ఉన్నారు చూడండి. అలాగే ఎంతమందికి వచ్చినా కానీ ఎన్నిసార్లు వచ్చినా కానీ టిఫిన్ అయితే పెడుతూ ఉన్నారు. ఒకసారి పెట్టిన తర్వాత రెండోసారి నువ్వు ఎందుకు వస్తావు అనే మాట లేకుండా వచ్చిన వాళ్ళందరికీ కడుపు నిండా అయితే మన రాజగోపాల్ రెడ్డి అన్న మరియు అలాగే వాళ్ళ యొక్క బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్రూప్ అంతా అందరికీ అయితే టిఫిన్ కడుపు నిండా అయితే పెట్టడం జరిగింది. చూడండి శ్రీరాముడి జెండాలు పట్టుకొని మన హిందూ బంధువులంతా కడప మొత్తం అయితే ర్యాలీ చేస్తున్నారన్నమాట. అలాగే శ్రీరాముడి శోభయాత్రలో మీరు పాల్గొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను తీసుకొని అయితే ఇంటికి అయితే రావడం జరిగిందనమాట. ఇంటికి ఎందుకు వచ్చానంటే అక్కడ జనాలు ఫుల్ ఉన్నారు, ఒకసారి ఇంటి దగ్గర తినిపోదామని చెప్పేసి వచ్చాను. నిజంగా ఉద్దివడ అనమాట. టేస్ట్ అయితే ఉప్మా చట్నీ సూపర్గా అంటే సూపర్గా ఉంది. జై శ్రీరామ్, అందరికీ నమస్తే.